హలో అండి అందరికీ, welcome back to my channel Sowji kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారనుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మా వాడికి డ్రై ఫ్రూట్ మిక్సర్ చేద్దామని చెప్పి ప్రిపేర్ చేద్దామని చెప్పి తీసానండి. మా వాడు పడుకున్నాడు ప్రజెంట్ అయితే. ఈ లోపల చేద్దాం, లేచాక పెడదాం అని చెప్పి నేను డైలీ చేస్తానండి, ఏదో వీడియో గురించి అని కాదు. మా వాడు ఫుడ్ ఇప్పుడు ఈ 4 డేస్ నుంచి కొంచెం ఎండ ఎక్కువ ఉంది కదా, వాడు ఫుడ్ తీసుకోవడం మానేసాడు బాగా, అసలు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు. అందుకనే చెప్పి ఇంకా మళ్ళీ కొంచెం పెంచుతున్నాను అనమాట. ఏమేమి తింటే ఏం బాగుంటుంది, వాడికి ఏం యాక్టివ్గా ఆడుకుంటాడు అని చెప్పి, ఫుడ్ తీసుకుంటేనే కదా వాడు యాక్టివ్గా ఉంటాడు. సో అందుకనే మళ్ళీ dry fruits అండి, ఇవి dry fruits mixture చేద్దామని చెప్పి తీసాను. అది సర్లే మీకు చూపిద్దాం వీడియోని, ఎందుకంటే చాలా మంచిదండి పిల్లలకి. ఇందులో ఫైబర్స్, మినరల్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయి, అందరికీ తెలిసిందే కదా. అండ్ బనానా అయితే చాలా మంచిది, వాళ్ళకి బలం కూడా బనానా. మా వాడు ఏంటంటే వాడు మూడ్ బాగుంటే బనానా డైరెక్ట్గా తినేస్తాడు, లేకపోతే అసలు టచ్ చేయడు. ఇంకా ఇందులో మిల్క్ కూడా వేసుకోవచ్చండి. నేను ప్రజెంట్ అయితే బనానా వీటితోనే చేస్తున్నాను. సో మీరు కూడా మీ పిల్లలు పెట్టండి, ఎందుకంటే చాలా మంచిది, చాలా బలం dry fruits. వాళ్ళు చిన్న పిల్లలు కదా, మా వాడు అయితే జస్ట్ ఇప్పుడు 2 ఇయర్స్ వస్తాయి, వాడు 2 ఇయర్స్ కంప్లీట్ అవుతాయి ఇప్పుడు వచ్చే జూన్కి. సో వాడు ఇంత ఇంత dry fruits అయితే డైరెక్ట్గా తినలేడు, ఎందుకని మింగేస్తాడు, నాకు భయం పెట్టాలన్న డైరెక్ట్గాను. సో అందుకని ఏం చేస్తానంటే కొంచెం పౌడర్లైనా చేసి వాడు తినేలా చేస్తాను, లేకపోతే ఇలాగా మిక్సర్లా చేస్తాను అనమాట, వాడికి కొంచెం ఈజీగా వెళ్ళేలాగా. సో సరదాగా చూపిద్దామని చెప్పి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. సో dry fruits mixture కావాల్సినవి dry fruits అన్నీ నేనైతే బాదం, జీడిపప్పు, నెక్స్ట్ ఏమో ఖర్జూరం, కిస్మిస్ అండి, ఇవి వైట్ కిస్మిస్ అండ్ బ్లాక్ కిస్మిస్ అండ్ అటుకులు. అటుకులు అయితే చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే పోహ అనేవి బ్రెయిన్ డెవలప్మెంట్కి చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి పెడితే చాలా మంచిదండి. వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుందంటే, యాక్టివ్గా ఉంటుందంటే. సో నేను అందుకుని అటుకులు, నెక్స్ట్ బనానా. సో ఇవి మిల్క్ కావాలి, మిల్క్ వేసుకోవచ్చు. సో నేనైతే ప్రజెంట్ బనానాతోనే కొంచెం అయిపోతుంది. మిల్క్ అయితే మా వాడు కొంచెం మరీ జ్యూస్లో వచ్చేస్తే తాగడు, ఇదైతే కొంచెం తినడానికి ఉంటుంది స్పూన్ ఈజీగా అని చెప్పి ఇవి అయితే నేను ఏం చేశానంటే మిక్స్డ్ dry fruits packet ఉంటుంది కదా, అవే తీసుకుంటానండి. చూడండి, మిక్స్డ్ dry fruits packet తీసుకుని ఇంకా డైరెక్ట్గా ఈ క్వాంటిటీ వేసి అటుకులు వేసి బనానా వేసి చేసేస్తాను. కొంచెం మార్నింగ్ నేను లేవగానే ఇవి కొంచెం నేను నానబెట్టేసానండి dry fruits. So అలాగా ముందు నానబెట్టుకుని ఉంచుకోవాలి.
సో చూసారు కదా, simple and easy dry fruit mixture అండి. నచ్చితే మీరు కూడా మీ పిల్లలు పెట్టండి, చాలా మంచిది. నేనైతే కంపల్సరీ సజెస్ట్ చేస్తాను 6 మంత్స్ ప్లస్ పిల్లలకి. సో కిడ్స్కి పెట్టండి, చాలా మంచిది. So hope you like the video. Video నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, bye bye.
Video చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you, bye bye.